హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం నువ్వుల చిక్కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా షైనీగా అండ్ పర్ఫెక్ట్గా క్రంచీగా మనకి బయట బజార్లో దొరికే విధంగానే ఉంటుందండి. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు నువ్వులు వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల నువ్వులు బాగా వేగి చిక్కీ తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్లో కనుక వేయిస్తే నువ్వులు పైకి వేగినట్టు లోపల పచ్చిగా ఉంటాయండి, అస్సలు బాగోదు. ఇవి ఇలా లో ఫ్లేమ్లో వేగిన తర్వాత చూస్తున్నారు కదా, మీకు అక్కడక్కడ నువ్వులు వేగిన తర్వాత పైకి పేలుతున్నట్టు కనిపిస్తుందండి. అప్పుడు మనకి నువ్వులు వేగినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకోండి. బెల్లం మొత్తం కూడా బాగా కరిగించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనకి పాకం రావాలండి. ఇది పాకం వచ్చే లోపల ఒక వుడెన్ ప్యాడ్ తీసుకొని దాని మీద నెయ్యి వేసుకొని మొత్తం కూడా అప్లై చేసుకోండి. మీ దగ్గర ఇట్లా వుడెన్ ప్యాడ్ కనుక లేకపోతే కనుక ప్లేట్లోనే నెయ్యి అప్లై చేసుకోండి. కానీ ఇలా చెక్క మీద రాస్తే కనుక వెంటనే వస్తుందండి చెక్కి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేసుకోండి నెయ్యి. చిక్కీ మనం దీని మీదే చేస్తామండి. ఇప్పుడు మనం ఒకసారి పాకం చూద్దాం. చూస్తున్నారు కదా, పాకం ఇలా బుడగలు వస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకసారి మనం పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దాము. దానికోసం ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసుకొని ఈ విధంగా కొంచెం సిరప్ వేసుకోండి, పాకం సిరప్. చూస్తున్నారు కదా, మనకి ఇంకా పాకం రాలేదండి. మనకి ఇట్లా చూస్తున్నారు కదా, ఈ విధంగా కనుక పాకం తీస్తే మనకి సాగుతుంది. సో మరొక రెండు నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. ఇప్పుడు మరోసారి పాకం చెక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, పాకం మనకి పర్ఫెక్ట్గా వచ్చిందంటే వాటర్లో వేసిన వెంటనే కూడా మీకు కొంచెం ఆరితే ఈ విధంగా వస్తుందండి. మీరు ఒకసారి ప్లేట్లో కనుక కొట్టి చూస్తే టక్ టక్ మని సౌండ్ కూడా వస్తుందండి. క్రంచీగా అవ్వాలి. ఇది సౌండ్ వస్తున్నా ఇంకొంచెం రావాలండి. సో ఈ లోపల మనం దీన్ని కొంచెం వంట సోడా వేసుకుందాం.
ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా వంట సోడా వేయడం వల్ల మనకి చిక్కీ చాలా గుల్లగా వస్తుందండి. నెయ్యి వేయడం వల్ల చిక్కీ చాలా షైనీగా వస్తుంది. ఇవి రెండు మాత్రం అస్సలు మర్చిపోవద్దు, చాలా బాగా వస్తుంది. వంట సోడా వేసి ఇలా కలుపుతూనే ఉన్న తర్వాత మీకు ఇట్లా వైట్గా బురుసు బురుసుగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇంకొకసారి పాకం చెక్ చేసుకుందాం ఫైనల్గా. చూస్తున్నారు కదా, వాటర్లో ఇలా పాకం వేస్తే వెంటనే ఊడి వచ్చేయాలండి. అండ్ ఇలా మీరు కనుక విరిచేస్తే వెంటనే విరిగిపోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న నువ్వుల్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి, పాకంకి బాగా పట్టేలాగా. ఈ ప్రొసీజర్ మొత్తము కూడా మనకి చాలా ఫాస్ట్గా అయిపోవాలండి. స్పీడ్ స్పీడ్గా దాన్ని కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం కూడా మనం నెయ్యి రాసుకున్న వుడెన్ ప్యాడ్ మీద వేసుకుందాం. ఇలా మొత్తం వేసిన తర్వాత మీ దగ్గర ఏదైనా చిన్న గిన్నె కనుక ఉంటే దానికి నెయ్యి అప్లై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ సైడ్ ఒకసారి జస్ట్ దాని మీద ప్రెస్ చేయండి ఈ విధంగా. ఇప్పుడు మనకి చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికి నెయ్యి అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రుద్దుకోండి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా వస్తుందో. మీకు ఏ సైజ్ కావాలంటే చిక్కి ఆ సైజ్ వరకు మీకు ఇలా రుద్దుకోండి. కొంచెం స్క్వేర్ షేప్ అయ్యేంత వరకు రుద్దుకోండి, లేకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇది వేడి మీద ఉన్నప్పుడే ఒక నైఫ్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడే ఇట్లా కట్ చేసుకున్నామనుకోండి, మనకి చిక్కీ ఆరిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఇది ఆరడానికి కేవలం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుందండి, అంతేనండి. పర్ఫెక్ట్ పాకం కనుక తీస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. మన చిక్కీ ఆరిపోయిందండి, చూస్తున్నారు కదా. ఒకసారి ఇలా ఆరిన తర్వాత చాకుతో కింద నుంచి తీస్తే కనుక ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇలానే అన్నీ కూడా తీసుకొని స్టోర్ చేసుకున్నామంటే మీకు ఇది ఎన్ని రోజులైనా సరే అట్లనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.